ఆమేన్, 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 ఆమేన్.
బయట కూకునేటట్టు దేవుడు కృపించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అనేక ఆత్మతో నింపబడాలి మందిరము. మందిరం ఆత్మతో నింపబడి బయట కూకోవాల.
ఆమేన్.
బయటంతా ఆత్మచేత నింపబడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి పేతురు చూడండి, ఒకటి పేతురు రెండో అధ్యాయం, రెండో అధ్యాయం చూడండి. ఒకటి పేతురు, ఒకటి పేతురు రెండో అధ్యాయము నాలుగు చూడండి, నాలుగు ఐదు చూడండి. ఒకటి పేతురు ఒకటి పేతురు రెండు నాలుగు ఐదు చదవండి. ఒకటి పేతురు రెండు.
మనుషుల చేత విస- విసర్జింపబడినను
మనుషుల చేత విసర్జించబడినను
దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు
దేవుని దృష్టికి ఏర్పరిచినది
అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునద్దకు వచ్చి
అమూల్యమును సజీవమైన రాయగు ప్ర ప్రభునద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా
ప్రభువునద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు
దేవునికి అనుకూలములకు
ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు
ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి
మీరును సజీవమైన రాళ్ళ వలె నుండి
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ పేతురు ద్వారా దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, మనుషుల చేత విజరింపబడిన దేవుని దృష్టికి ఏర్పరచబడిన ఏర్ప ఏర్పరచబడినది అమూల్యమును సజీవమైన రాయులు రాయులకు ప్రభు నొద్దకు వచ్చి వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలము లగు ఆత్మ సంబంధమైన బల బలులర్పించుటకు
అమూల్యమైన ప్రభు ప్రభునద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
పరిశుద్ధ యాజకులుగా ఉన్నట్లు మీరును
మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి
సజీవమైన రాళ్ళ వలె నుండి
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా ఉండాలండి? ఆత్మ సం సజీవమైన ఆత్మ సంబంధమైన సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. రాళ్ళ వలె మనల్ని పోలుస్తున్నారండి యేసయ్య. మనల్ని ఎలా పోలుస్తున్నారంటే రాళ్ళ వలె మనల్ని పో పోలుస్తున్నారండి యేసయ్య. ఇప్పుడు మందిరం ఉందండి, ఇక్కడ మందిరం ఉండదు. ఇప్పుడు మందిరం బాగుండదు కదా, మనకి విస్తారమైన పెద్ద మందిరం ఇచ్చారు కదా. అయితే దేవుడు వీటిని భవనాలు అంటున్నాడు. మరి మందిరం అంటం లేదు యేసయ్య, వీటిని భవనాలు అంటున్నాడు. మరి అయితే మందిరం ఎవరండి? మందిరం ఎవరండి? అక్కడ అంటున్నాడు చూడండి, సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారా.
ఆమేన్.
హల్లెలూయా.
మనము ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకటి కొరింథీయులు మూడు పదహారులు అంటున్నారు, మీరు దేవుని ఆలయమై ఉన్నారు అని, దేవుని ఆత్మ మీలో నివసించునని మీరు ఎరగరా. ఒకటి కొరింథీయులు మూడు పదహారులు అంటున్నారు. ఎవరు ఆలయం అండి? ఆలయం ఎవరండి? ఆలయం మన మనమే ఆలయము. ఇవన్నీ ఏమంటున్నారు? ఇక్కడ మందిరాలు కడుతున్నారు, అక్కడక్కడ పెద్ద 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 రిచ్ అయిన మందిరాలు కడుతున్నారండి. ఎంతో లక్షలు పోసి కోట్లు పోసి మొన్న యూట్యూబ్లో ఒక, ఒక, ఒక మందిరం గురించి విన్నానండి. కోట్లకి కోట్లు దా పది కోట్ల రూపాయల దాకా దారపోసి మందిరం కట్టినట్ట అక్కడ పది ఆత్మలు ఉన్నారంట. మరి అక్కడ పది ఆత్మలు ఉన్నారంట. పది లక్షలు, పది ఇరవై లక్షలు, నలభై లక్షలు పెట్టి కడుతున్నారు మందిరాలు. అయితే అక్కడ ఆత్మలు తక్కువగా ఉన్నాయి. అక్కడ ఆత్మలు చాలామంది తక్కువగా ఉన్నారు. మరి మందిరము విస్తారంగా ఇస్తున్నారు మరి మందిరాలు. ఆ దేవుడు ఆ మందిరాలను చూడటం లేదండి. ఆత్మ దేవుడు అంటున్నాడు మనల్ని చూస్తున్నాడు. సజీవమైన రాళ్ళ వలె, సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారా? ఈరోజు మన మందిరంలో మందిరంలో కూర్చున్నామండి. మందిరం మన మందిరం కాదండి, మనమే మందిరం. హల్లెలూయా. మనం కట్టబడుచున్నామా? మనం ఎలా ఉన్నాం? మనము మందిరంలో మందిరంలో మనం వచ్చిపో వచ్చిపోతున్నాం అంతేనా? దేవుని సమ్ముఖంలో మనం ఎలా ఉన్నాము? దేవుని సమ్ముఖంలో ప్రార్థిస్తున్నామా? దేవుని సమ్ముఖంలో దేవుని ఆరాధిస్తున్నామా? బైబిల్ చదువుతున్నామా? మనం ఎలా ఉన్నాం? మనము నశించిపోతున్న ఆత్మ కొరకు ప్రార్థిస్తున్నామా? అయ్యా మా సేవకుడు అనేక చోట్ల ఇంకా బలంగా వాడబడాలయ్యా. ఇక్కడ నువ్వు కట్టబడిన ఆ రాళ్ళ వలె, సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా నువ్వు కట్టించబడాలి. హల్లెలూయా. ఈరోజు అలాంటి వాళ్ళే ప్రార్థించాలి. ఈరోజు అనేక మంది ఏం చేస్తున్నారంటే వాక్యం వినలేకపోతున్నారు. మరి ఈరోజు మనం ఎలా ఉన్నాం? మనం మందిరము, మనమే మందిరము. ఆ మందిరము మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. మా సేవకుడు ఇంకా బలంగా వాడబడాలయ్యా, మా సేవకుడు ఇంకా అనేక చోట్ల వాడబడాలయ్యా, కొన్ని ఆత్మలు చేసుకొచ్చి మీ మా సేవకుడి ద్వారాగా అయ్యా నిలబెట్టాలి ప్రభు అని ప్రార్థించాలి. మనం నశించిపోతే ఎన్నో మంది నశించిపోతున్నారయ్యా, ఆత్మలు రక్షించండి ప్రభువా. ఇప్పుడు నువ్వు సజీవమైన రాయి కదా, నువ్వు నువ్వు సజీవంగా ఉన్నావు కదా, నువ్వు ప్రార్థిస్తున్నావా? నీలో సజీవం ఉన్నదా, సజీవము లేదా? దేవుడు అంటున్నాడు అక్కడ చూడండి, అక్కడ సజీవమ సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరం కట్టబడాలి. మనం ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడాలి మనం. ఈరోజు మీరు కట్టబడుతున్నారా? ఈరోజు దేవుని మందిరంగా మీరు కట్టబడుతున్నారండి? సజీవులుగా ఉన్నారా లేదా మృతులుగా ఉన్నాం మనం?
సజీవంగా ఉన్నామా? మనం మృతులుగా ఉన్నామండి. ఈరోజు అనేకుల గురించి ప్రార్థించాలి. మందిరంలో మనమే మందిరము. ఆ మందిరంలో దేవుని కొరకు, దేవునికి దేవుని సమ్ముఖంలో ప్రార్థిస్తున్నారు. బైబిల్ చదవాలి, ప్రార్థించాలి. అనేక నశించిపోతున్న వాళ్ళ కొరకు ప్రార్థించాలి. అనేక మంది కొరకు ప్రార్థిస్తారు. సొలొమోను గారి మందిరం కట్టించాడండి. దేనితో కట్టించాడు చూడండి అక్కడ. సొలొమోను చూడండి, ఇక్కడ ఒకటి రాజులు చూడండి, ఒకటి రాజులు ఆరు ఏడు చూడండి, ఒకటి రాజులు ఆరు ఏడు చూడండి, ఒకటి రాజులు ఆరు ఏడు చూడండి, ఆరు ఏడు, ఒకటి రాజులు.
అయితే
అయితే
మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను.
మందిరము కట్టే సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను.
మందిరము కట్టు స్థలమున సుత్తే గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్లు ధ్వని ఎంత మాత్రమే వినబడలేదు.
పనిముట్లు వినబడలేదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మందిరము కట్టున సమయమున అది మందిరముగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్ళ వలె ఉన్నాయంట. మరి సిద్ధపరిచిన రాళ్ళ వలె ఉన్నాయంట. మరి అక్కడ చూడండి, మరి ఆయన సొలొమోను మందిరము కట్టడానికి రాళ్ళు తీసుకొచ్చి కట్టాడంట. మరి అయితే దేవుడు అంటున్న సొలొమోనుతో దేవుడు చెప్తున్నాడు, అయ్యా నువ్వు కట్టించే మందిరం నేను ఉండను అంటున్నాడు. అక్కడ నువ్వెంత డబ్బు తెచ్చి లక్షల కొలది చేసినా కానీ నేను ఆ మందిరంలో ఉండను అంటున్నాడు. అక్కడ ఆ మందిరంలో నేను ఉండను అంటున్నాడు. ఎంతో లక్షలు పెట్టి కట్టి కట్టిస్తాను మందిరంలో, ఆ మందిరంలో నేను ఉండను అంటున్నాడు యేసయ్య. నీ హృదయంలో నేను జీవిస్తాను, నీ హృదయం నీ హృదయంలో ఉంటాను అంటున్నాడు యేసయ్య.
ఆమేన్.
హల్లెలూయా. నీ హృదయంలో నీదే, నీ మనమే ఆలయము.
హల్లెలూయా.
ఆ దేవుని ఆలయం మనమే. ఏమంటున్నాడు ఇక్కడ? మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నారని మీరు ఎరగరా? మనమే కదా, మీరే కదా దేవుని ఆలయము. ఇవన్నీ కట్టడాలండి. మందిరం ఉన్నది ఇక్కడ కట్టడాలేమా, మనమే ఆలయం అండి. ఈ ఆలయంలో మనం ఆలయం దేవుని దేవుని ఆత్మ మనలో ఉంది కాబట్టి మన ఆలయమే ఉన్నాం కాబట్టి మనం దేవుణ్ణి స్తుతించాలండి, దేవుణ్ణి మహిమపరచాలండి, యేసయ్య వాక్యం బాగా గ్రహించాలండి. మనం ఎలా ఉన్నాం? మనం వాక్యం విని చెవులు విని చెవులు వదిలిపెట్టొస్తున్నామా? ఇక్కడ వాక్యం వింటున్నాము కానీ మనం ఏం చేస్తున్నాం? వెళ్ళిపోతున్నాం గమ్మున. ఆ బైబిల్ తీసి అక్కడ పైన పెట్టేస్తున్నామండి. మనం దేవుని ఆలయమై ఉన్నామండి. మనం ఎలాంటి వారు? దేవుని ఆలయమై ఉన్నాం. మనం ఎలా ఉండాలా? పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలండి. మనం ఎలాంటి వారు? దేవుని ఆలయమై. ఒకప్పుడు నేను ఒకప్పుడు నేను ఎన్నో ఒక త్రాగుబోతుగా ఉన్నానండి. ఒకప్పుడు నేను బంగేకి తాగేవాడినండి. ఒకప్పుడు నేను వ్యభిచారం చేసేవాడినండి. నేను ఒకప్పుడు దొంగతనం చేసేవాడినండి. ఒకప్పుడు ఎందుకు పనికిరాని వాడినండి. ఎప్పుడు దేవుణ్ణి బాప్టిసం పొందుకున్నానో నాలోకి దేవుడు వచ్చాడు కాబట్టి హల్లెలూయా.
ఆమేన్.
ఈ చెడ్డ అలవాట్లన్నీ నాలోండి పోయేసినాయండి.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
అంటున్నాడు, ఏమంటున్నాడు అక్కడ? మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నారని మీరు ఎరగరా? ఈరోజు దేవుని మా ఆలయం మనం ఉన్నాం. మనం మన ఆత్మ దేవుడు మన ఆత్మలో ఉంది కాబట్టి ఎప్పుడు నువ్వు బాప్టిజం తీసుకున్నావో ఈ దేవుని ఆత్మ నీలోకి వచ్చిందండి.
ఆమేన్.
ఒకప్పుడు నేను ఎలా ఉన్నానో పాపపు జీవులో ఉన్నానండి, పాపపు జీవులో ఉన్నాను.
హల్లెలూయా.
ఎప్పుడు నా దేవుడు నాలోకి వచ్చాడో ఆ పాపని పోయేసినాయండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చెప్తున్నాడు అక్కడ, సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారా? ఆత్మ సంబంధమైన ఆ మందిరముగా కట్టబడాలండి. మనము ఈరోజు కట్టబడుతున్నాం. మనము ఈరోజు మన మందిరంలో కట్టబడుతున్నామా? సజీవమైన రాళ్ళ వలె మనం ఉన్నామా? అనేక మంది నశించిపోతున్నారండి. ఇందాక సేవకుడు చెప్తున్నాడు, ఆత్మలు ఆత్మలు అనేక ఆత్మలు విస్తారమైన ఆత్మలు రావాలి అనేసి ఎంతో ఎంతో వేదనతో ప్రార్థించాడండి, ఎంతో ఎంతో దుఃఖంతో ప్రార్థించాడండి. మరి ఎందుకని ఆత్మలు రావాలా? ఆ ఆత్మ దేవుని ఆత్మ ఆయనలో ఉండబట్టే ఈరోజు మొరపెడుతున్నాడండి. ఈరోజు ఈ గ్రామం అంతా గద్దించిపోవాలి, ఇక్కడ అనేక మంది రావాలా అనేసి ఆ సేవకుడు పడిన పాడు పడిన బాధ ఇక్కడ నేను చూసినానండి. ఎందుకంటే భారం ఉందండి. ఈరోజు ఆ భారం మనలో ఉండాలండి. ఆ సేవకుల్లో కాదు భారం, మనలో ఉండాలి. సేవకుల్లో మాత్రం బల భారం ఉంటే కాదండి. యేసయ్య ఏనో తనను ప్రార్థన చేసిపోవచ్చు కదా, ఎందుకు ఆయన గెత్సెమనే తోటలో భారంతో ప్రార్థిస్తే సమరం రక్తంగా మారింది. మరి ఎందుకు మారిందండి?
ఆమేన్.
ఏదో ఒక ఏదో తనను ప్రార్థించిపోవచ్చు కదా ఆయన. మరి భారం అండి. ఒక నశించిపో ఒక ఆత్మ నశించిపోకూడదండి. మీ సేవకుడికి భారం అండి. ఇక్కడ నుండి ఎంతో వేదనతో ప్రార్థించాడండి ఆయన, ఎంతో బాధతో ప్రార్థించాడు ఆ సేవకుడైనా. ఆ సేవకుడు ఆ సేవకుడికే మాత్రమే భారమా? మీకు లేదా భారం? అయ్యా కొన్ని ఆత్మలు తీసుకొచ్చి మీ ఎదురు నిలబెట్టాలండి ఆ సేవకుడి తపన, ఆ సేవకుడి తపన. కొన్ని ఆత్మలు ఎదురు నిలబెట్టాలయ్యా, అయ్యా కొన్ని ఆత్మ మీరు ఎదురు నిలబెట్టాలి ప్రభు అనేసి ఒక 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 భారం అండి ఆ సేవకుడికి. ఆ సేవకుడు ఎలా బాధపడుతున్నాడంటే నేను కొన్ని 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 గంటల సేపు నేను చూసినాను ఆయన సార్, అంత బాధపడుతున్నా ఆత్మలు రాలేదనేసి. ఎందుకంటే భారం అండి. ఎందుకంటే ఆయన ఆయన ఒక రక్తంతో కడగబడి ఆయన దేవుని ఆత్మ ఆయనలో ఉన్నది కాబట్టి ఆ భారం అండి. ఈరోజు మీరు ఎలా ఉన్నారు? సజీవమైన రాళ్ళ వలె ఉన్నారా? దేవుని వాక్యం అంటుంది, మన్నైనది వెనకటి వలె మరలా మన్నైపోను, ఆత్మ దయచేసిన దేవుని వద్దకు పోతుందండి. దేవుని ఆత్మ అండి.
Yes.
ఈరోజు ఆ ఆత్మలో ఉన్నదండి. ఆ పరిశుద్ధ ఆత్మలో ఉన్నాడా? ఎంత వేదన పడ్డాడండి, ఎంత కృంగిపోయాడండి ఆయన. ఆత్మలు ఎందుకు రాలేదు, ఆత్మలు ఎందుకు రాలేదు, వాక్యం మంచి వాక్యం వినలేకపోతున్నారే, ఆ పరలోక రాజ్యం రాలేకపోతే దేవుని రాకడ సమీపంగా ఉన్నదే, అనేక ఆత్మలు నశించి నరకానికి పోతున్నారనేసి వేదన పడుతున్నాడు ఆ సేవకుడు అండి. కొన్ని గంటల సేపు నేను చూశాను ఆ సేవకుడు సాయి, నేను ఆ సేవకుడు సాయి నేను చూశాను.
కొన్ని ఆత్మలు రాలేదని వేదన పడుతున్నాడు, ఏడుస్తున్నాడు అండి. ఆయన ఆరాధనలో ఏడుస్తున్నాడు, ఆత్మలు రాలేదనేసి. ఆత్మ భారం మనకెందుకు లేదండి? రోజు ఆత్మ భారం మనకు లేదండి. మీరు ఎలా ఉన్నారంటే సచ్చిన వారిలాగా ఉన్నారు. మనం ఎలా ఉన్నామంటే సచ్చిన వారిలా ఉన్నామండి మనము. ఈరోజు దేవుడి దేవుని మందిరము మనం ఎందుకు మనం ఎందుకు ఇక్కడ మనం కూడినది? ఇక్కడ దేవుని ఆత్మ పొందుకోవాలి. ఈరోజు ఆత్మ ఆత్మ సంఘము సంఘములు ఎందుకు ఎదుగుదల లేదండి? సంఘములు ఎందుకు ఎదుగుదల లేదు? ఈరోజు అనేక మంది అనేక మంది ఏం చేస్తారు, నశించే నరకానికి పోతున్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ భారం మనలో ఉండాలండి. ఆ భారం వాక్యం చెప్తుంటే మీ హృదయాలు తెరవబడాలండి. ఈరోజు ఈ వాక్యం చెప్పిన ఈ చెవులు వింటున్నారు, చెవులు వినిపిపోతున్నారండి. మరి ఈ చెవులు వింటున్నారు, ఈ చెవులు వదిలేస్తున్నారు. మరి వాక్యం వినండి, వాక్యం గ్రహించండి, వాక్యం ధ్యానించండి. వాక్యం మనతో ఎందుకు ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడి గ్రహించండి. ఈరోజు వాక్యం వినలేక కొంతమంది ఏం చేస్తారంటే అలా అలా ఆ మందిరంలో కూర్చొని కొంతమంది నిద్రపోతున్నారండి. ఈరోజు వాక్యం మీలో నివసిస్తుందా? మీలో క్రియ చేస్తుందా వాక్యము? ఆ వాక్యం మీలో క్రియ చేస్తుందని చూడండి మరి. మరి అందుకంటున్నాడు అక్కడ, సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారా? ఈరోజు అనేక మంది మందిరంలో కట్టబడుతున్న మనం చూడండి, జ్ఞాపకం చేసుకుని మీరు ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ అపోస్తుల కార్యం చూడండి, అపోస్తుల కార్యం పదహారు చూడండి, అపోస్తుల కార్యము పదహారు పద్నాలుగు చూడండి.
పదహారు పద్నాలుగు చదివిన
అవును, అపోస్తుల కార్యము పద్నాలుగు పదహారు పద్నాలుగు.
అప్పుడు లూదియను దైవభక్తి గల ఒక స్త్రీ విను
అప్పుడు లూదియాను
దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
వినుచుండెను.
ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు.
ఆ, ఆ,
ప్రభువు ఆమె హృదయము తెరచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
ఆ. ఆమేన్, హల్లెలూయా.
ఆమెయు
ఆమె మాటల యందు లక్ష్యముంచెను.
లక్ష్యముంచెను.
హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు లూదియ యాను యూదులైన భక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను.
అప్పుడు ఆమె
మీలాగే వాక్యం అంటుందా లూదియ తల్లి? మీలాగనే తల్లి వాక్యం అంటుందండి. ఆమె హృదయం అంట తెరవబడిందంట మరి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యం ఇలాగే మీలాగా వింటున్నదండి. పౌలయ్య గారు చెప్తూ పౌలు గారు చెప్తుంటే వాక్యము విని ఆమె హృదయం తెరవబడిందంట మరి.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. ఒకప్పుడు నేను కానీ మీలా కూకున్నా, ఇక్కడ మీలా కూకొని అక్కడ నేను వాక్యం చెన్నై పట్టణంలో వాక్యం చేసి సేవకుడు చెప్తుంటే వాక్యం వాక్యం చెప్పి కూకొని వింటా ఉండా ఆ సేవకుడు వాక్యం చెప్తున్నాడు. ఆ వాక్యం చెప్తున్నాడు అంటున్నాడు, అయ్యా మీ చేతుల్లో కానీ ఇక్కడ నల్లతాడు ఏమన్నా కట్టుకున్నారేమో, ఇక్కడ ఇక్కడ నడుము కాడ నల్లతాడు కట్టుకున్నారేమో, ఆ నల్లతాడులు ఏమన్నా తాయితులు ఏమన్నా ఉన్నాయో, మీ చేతులు ఏమన్నా తాయితులు ఉన్నాయేమో అంటే అని చెప్తా ఉన్నాడు అక్కడ. అప్పుడు నేను కూకున్నాను, గ్రహించి నా చేతులు చూస్తే తాయితున్నది. మరి నా హృదయం తెరవబడిందండి. హల్లెలూయా, హల్లెలూయా. హృదయ హృదయం ఎలా తెరవబడిందో ఆ రోజు నా హృదయం తెరవబడిందండి. ఆ రోజు నేను ఆ తాయితీ నిప్పదీసి ఆ సాప కింద పెట్టేసినాను. మరి ఈరోజు వాక్యం అంటున్నారు, మీ హృదయం తెరవబడుతున్నదా? ఈరోజు వాక్యం అంటున్నారు, మీరు తెరవబడుతున్నారు మీ హృదయాలు. లూదియ అంట ఆమె హృదయం తెరవబడిందండి వాక్యం వినుచుండగా. ఎందుకంటే ఆమె సజీవమైన సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. హల్లెలూయా. ఈరోజు మనం కట్టబడుచున్నామా? ఆత్మ సంఘముగా మనం కట్టబడుతున్నాం మనం. చూడండి మరి హృదయ తల్లి గారు ఆ తల్లి హృదయాన్ని తెరిచాడు దేవుడు. మరి ఈరోజు ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యం అంటున్నారు, ఎన్ని ఎన్ని నెలల నుంచి, ఎన్ని రోజుల నుంచి వాక్యం అంటున్నారు. ఎందుకు మన హృదయం తెరవబడలేదండి? ఎందుకు మన హృదయం తెరవబడలేదండి? ఒకప్పుడు ఇదే మార్గం మీ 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 మార్గం నేను కానీ ఒక వాక్యం వినేవాడినేనండి. ఒకప్పుడు నేను కానీ ఇక్కడ కూకొని వాక్యం వినేవాడిని. ఆ సేవకుడు ఇక్కడ నుండి చెప్తున్నాడు, అయ్యా ఒక తోట ఉంది, ఆ తోటలో మంచి ఫలాలు ఉన్నాయి, ఆ తోటలో చెమట కార్చి పని లేదు, ఆ తోటలో చెమట కార్చి పని లేదు, నీకు ఆకలైనప్పుడు ఆ పండు తీసుకొని తినొచ్చయ్యా. ఆ తోటలోకి రావాలంటే నువ్వు ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా జీవించాలి. ఆ పరిశుద్ధత నీలో ఉంటేనే ఆ తోటలోకి రాగలితివి. ఆ తోటలో నువ్వు పరిశుద్ధత లేకపోతే నువ్వు ఆ తోట